ఓం నమో వెంకటేశాయ. శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ ఘట్టం ఐదవ భాగానికి చేరిపోయింది. చూస్తూ ఉండగా అలా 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 వెళ్ళిపోతుంది. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఎంత గొప్ప శ్లోకమో చూడండి. మనకి నాలుగు యుగాలు ఉన్నాయి: కృత, త్రేత, ద్వాపర, కలి. వినా వెంకటేశం ననాథో ననాథ. ఆ కృతయుగంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా నాథృ నాథే, ఇక నాకు రక్షకుడు లేడు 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 లేడు, నువ్వు మాత్రమే అంతే. ఏది అడిగేవారు కాదు, ఏ కోరిక అడిగేవారు కాదు, ఇది కావాలి ఏది ఉండేది కాదు. ఆ తరువాతిది త్రేతాయుగం వచ్చింది. సదా వెంకటేశం స్మరామి స్మరామి, వెంకటేశ్వరుని స్మరిస్తున్నాను స్మరిస్తున్నాను. రెండవ స్థాయికి వచ్చేసరికి అలా వచ్చాం. అసలు ఇంకో మాట లేదు కృతయుగంలో, ఇక్కడ స్మరించడం దాకా వచ్చాం. మూడవ దానికి వచ్చాక హరే వెంకటేశ ప్రసీద ప్రసీద, నేను మంచి కష్టంలో ఉన్నానయ్యా, మంచి కష్టంలో ఉన్నాను, రక్షించు రక్షించు రక్షించు. ద్వాపరయుగానికి వచ్చేసరికి నాలుగవది కలియుగం కదండి. ఇక దీంట్లోకి వచ్చిన తర్వాత ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ, బాబు ఇది అది అది ఇది కలియుగంలో. అంచేత మనం కోరికల్ని భగవంతుణ్ణి కోరుకోవడం తప్పు కాదు. ప్రియం ఏదైతే నాకు సరైందని నీకనిపిస్తుందో అది నాకు ప్రియం కాబట్టి ఆ ప్రియమైనటువంటి దాన్ని ప్రయచ్చ ప్రయచ్చ. ఐదవ భాగానికి వచ్చాం, శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ ఘట్టంలో ఒకటి నుండి ఇరవై శ్లోకాల వరకు మనం నిర్దిష్టంగా చక్కగా తెలుసుకోగలిగాం. దాంట్లో అనేక విషయాల్ని అక్కడక్కడ అక్కడక్కడ చెప్పుకున్నాం. దాన్ని గట్టి చేసుకోవడం కోసం మరికొన్ని విశేషాంశాలని దాంట్లో అనుకుని ఆ మీది భాగానికి పెడదాం. అంచేత ముందుగా ఆ ఒకటి నుండి ఇరవై శ్లోకాలని చదువుతూ ఉంటే ముందు ఓపెన్ చేద్దాం. ఒకటి నుండి పది చదివి ఆపండి, విశేషాలు తెలుసుకుందాం. మళ్ళీ పదకొండు నుంచి ఇరవై చదవండి, విశేషాలు తెలుసుకుందాం. అబో అస్తమానం వెనకదే వెనకదే వెనకదే, కొత్త ముందుకు లేదా కాదు.
జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, ఎందుకు చేస్తున్నామో, ఏం చేస్తున్నామో, దాంట్లో ఏ విశేషం ఉందో తెలుసుకుని చదివితే ఎంత ఆనందంగా ఉంటుంది. ఊరికి అలా చదివేస్తే పెదవులు కదిలిపోతాయి, అక్షరాలు అలా కళ్ళతో చదివేస్తాయి కళ్ళు, ప్రయోజనం ఉండదు. అలా వద్దు, సంపూర్ణమైనటువంటి హృదయ ఆనందంతో చదువుదాం మనం. అందుకనే ఈ కార్యక్రమం పేరు శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం. మీరు మధురంగా చదువుతున్నారు, మధురయుతమైనటువంటి ఆ విశేషాలన్నింటినీ అనుకుందాం. ఒకటి నుండి పది వరకు నిదానమైన పద్ధతిలో చదవండి.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వః సర్వశివస్థాణుః భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాత విధాతా ధాతురుత్తమః అప్రమేయో హృషీకేశః పద్మనాభో అమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్ట సదిష్టస్థిరో ధ్రువః అగ్రాహ్యః శాశ్వతః కృష్ణో లోహితాక్షః ప్రదర్ధనః ప్రభూతస్త్రికకుద్ధామ పవిత్రం మంగళం పరం ఈశానః ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్ సురేశः శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయः సర్వదర్శనః.
ఎంత చక్కగా చదివారో. దీనికి ముందున్నటువంటి ఆ పీఠికలో శ్లోకాల్లో భగవంతుని తత్వం అలా అర్థమైపోతుంది. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే కదా. అవికారాయ, ఏ విధమైనటువంటి వికారానికి లోను కానివాడు అని అర్థం. ప్రాచ్యోదీచ్యా ప్రతీచ్యాశ్చ దాక్షిణాచ్యాశ్చ భూమిపాహ మ్లేచ్ఛాచార్యాశ్చ ఏచాన్యే వన శైలాంతవాసిన. దశరథ మహారాజు యవ్వరాజ్య పట్టాభిషేకం చేయాలి తన పుత్రుడికి అనే ఆలోచన లోపల కలిగిన వాడే మొత్తం అందరు రాజుల్ని పిలిచాడు. అందరూ వచ్చారు. వెంటనే సుమంత్రుని పిలిచి మా అబ్బాయిని తీసుకురా అన్నాడు. కౌసల్యా సుప్రజా రామ పితాత్వాం ద్రష్టుమిచ్చతి. శ్రీమద్ రామాయణ భారత భాగవతాలు చదివితే మనం ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. సుమంత్రుడికి తెలుసు అక్కడ సభ జరుగుతోందని, అది యవ్వరాజ్య పట్టాభిషేకానికి సంబంధించినటువంటి సభ అని కూడా తెలుసు. రామచంద్రమూర్తి మీ నాన్న నిన్ను చూడాలనుకుంటున్నాడు, ఇది ఆయన చెప్పింది. మనం ఏం చేస్తాం, అలా కాదు అని చెప్తోంది. ఆయన వచ్చాడు మామూలుగా. వెంటనే దశరథుడు పరమానందపడిపోయి జ్యేష్ఠాయామసి మే పత్న్యాం సదృశ్యాం సదృశసుత ఉత్పన్నస్త్వం గుణై శ్రేష్ఠ మమ రామాత్మజ ప్రియ యతస్త్వయా ప్రజాశ్చేమా స్వగుణైరనురంజితా తస్మాత్వం పుష్యయోగేన యవరాజ్యమవాప్నుహి. ఎంత అదృష్టవంతుణ్ణి రా రామచంద్రమూర్తి నేను, నాకు పెద్ద భార్యకి పెద్ద కొడుకుగా ఒక్కడివే నువ్వు పుట్టావు, ఇంకెవరూ రాజ్యానికి సంబంధించి రావడానికి అవకాశం లేని విధానాన్ని కలిగించావు. ఈ రెండవ మాట లోపల అనుకున్నాడు. అంతేకాదు, నా అదృష్టం కొద్దీ మొత్తం అన్ని దేశాల రాజులు కూడా ఇతడు చాలా గొప్పవాడు, ఇతన్నే పట్టాభిషిక్తుని చేస్తే చాలా బాగుంటుంది అనడం కూడా నాకు ఇంకా ఆనందంగా ఉంది. తస్మాత్వం పుష్యయోగేన, పుష్యమి నక్షత్రం ఎప్పుడు వస్తే అప్పుడు నిన్ను పట్టాభిషిక్తుని చేస్తాను యువరాజుగా. నిజంగా అంత గొప్ప మాట చెప్పినప్పుడు అయోధ్య నగరానికి యువరాజ్య పట్టాభిషేకాన్ని చేయబోయేటప్పుడు రాముడు ఎంత ఆనందపడిపోవాలి. అలాగే ఉన్నాడు. అవికారాయ, ఏమాత్రము అటు ఇటు కదిలింది లేదు. మళ్ళీ వశిష్ఠుని అడిగాడు, ఎప్పుడయ్యా పుష్యమి నక్షత్రం? శయేవ పుష్యో భవిత, రేపేనయ్యా. మళ్ళీ వెళ్ళమన్నాడు. మళ్ళీ సుమంత్రుడు వెళ్ళాడు. కౌసల్యా సుప్రజారామ, మీ నాన్న పిలుస్తున్నాడు, పితాత్వాం ద్రష్టుమిచ్చతి, అక్కడికి రమ్మని మీ నాన్న చూస్తానని పిలుస్తున్నాడు. అప్పుడు కూడా చెప్పలా. అది రహస్యాన్ని దాచడం అంటే అది కావాలి. వచ్చాడు. వచ్చిన తర్వాత చాలా ఆనందంగా పట్టాభిషేకానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరిగిపోయి అప్పుడు కూడా ఏ విధమైనటువంటి వికారము లేదంటే ఆనందం విపరీతంగా ఉన్నది లేదు. ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు వెంటనే దశరథ మహారాజు విపరీతమైనటువంటి దుఃఖాన్ని పొందుతూ నేల మీద జుట్టంతా చెదిరిపడి ఉన్నాడు. ఏమిటి జరిగిందని అంతా తెలుసుకున్నటువంటి రామచంద్రమూర్తి వచ్చి కౌసల్యాదేవికి నమస్కరించి, దేవి నూనం నజానీషే మహద్భయముపస్థితం ఇదం తవ చ దుఃఖాయ వైదేహ్యా లక్ష్మణస్య చ. నాకు పట్టాభిషేకం ఆగిపోయింది, ఇది అమ్మా నీకు కష్టం, భార్య అయినటువంటి వైదేహి ఆ సీతాదేవి కష్టం, లక్ష్మణుడి కష్టం నాకు కాదన్నాడు. అప్పుడు కూడా ముఖంలో దుఃఖం కానీ విసుగు కానీ చిరాకు కానీ లక్ష్మణస్వామికి ఉన్నది ఏమీ లేదు. అవికారాయ, అది నేర్చుకోవాలి. విపరీతమైన ఆనందం పడిపోవడం, అది ఏదైనా కొద్దిగా తలకిందలైపోతే అమాంతంగా ఏదో అయిపోవడం. ఈవేళ పాపం చిన్న చిన్న పిల్లలైనటువంటి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆడపిల్లలు తట్టుకోలేక ఆ దుఃఖానికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారే. ఇది కానీ గమనించుకుంటే ఎంత బాగుంటుంది. ఏమాత్రము వికారం లేదు. అవికారాయ, అది నేర్చుకోవాలి. శుద్ధాయ, పరమ శుద్ధ విధానంతో ఉంటాడు ఆయన, ఏమాత్రము కదిలిపోడు. శుద్ధాయ, ఎదురుగా తాటక కనిపించింది. దాని పేరు తాటకి కాదు, తాటకానామ భద్రంతే తాటక. దానికి కలిగిన సొంత పుత్రుడు మారీచుడు, వాడికి స్నేహితుడు సుబాహుడు. వీళ్ళిద్దరూ ఆమె పిల్లలు కాదు. చూశాడు చూశాడు చూశాడు, ఓపిక పట్టాడు. ఏం చేసినప్పటికీ అది రక్తమాంసాలని అలా పోసేస్తూ ఉండడం, దుమ్ముని ధూళిని విపరీతంగా అలా యజ్ఞ గుండం మీదకి ప్రసరింపజేసి చాలా ఇబ్బంది పెట్టడం చేసింది. శుద్ధాయ, వెంటనే చూశాడు. సోహం పితుర్వచ శృత్వా శాసనాత్ బ్రహ్మవాదిన గో బ్రాహ్మణ సుఖస్యాస్య కరిష్యామి న సందేహ తాటకావధముత్తమం. నేను దీన్ని చంపేస్తున్నానని చెప్పి స్వయంగా తాటకిని చంపబోయే ముందు అనేకమైనటువంటి ధర్మ సూత్రాలని చెప్పి మరి వధించాడు. మరి తాటకిని చంపాడు కదా, రామచంద్రునికి ఏదో విధమైన శిక్ష పడాలి కదా. కాదు, న్యాయ అధికారి ఉంటాడు, న్యాయాధిపతి, మెజిస్ట్రేట్ అంటారు. ఆయన దోషి చేసినటువంటి ముద్దాయి చేసిన తప్పులన్నింటినీ చదివి దీని ప్రకారం వీడికి శిక్షను విధించుతున్నాను అని అనుకుంటాడే తప్ప అయ్యో విధిస్తున్నానా అని జాలి పడడు. అలా రామచంద్రమూర్తి శుద్ధుడు కాబట్టి పాపం చేసిన వాడిని వధించాలి కాబట్టి వధించాడే తప్ప ఎక్కడా జాలిని చూపించలేడు. అది శుద్ధుడు అంటే. నిత్యాయ, ఎప్పుడూ ఒక్కడే ఉంటాడు నిత్యం. కృతేశ నారసింహోభూత్, కృతయుగంలో నరసింహస్వామి, ఇప్పుడు మనం అనుకున్న వెంకటేశ్వర స్వామి.
త్రేతాయాం రఘునందన, త్రేతాయుగంలో రఘు నందనుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపుడుగా రాముడు పుట్టాడు. ద్వాపరే వాసుదేవశ్చ, ద్వాపరయుగంలో కృష్ణునిగా పుట్టాడు. కలవు వెంకటనాయక, ఆయనే ఇలా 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 ఆ రూపాలతో ఇలా ఈవేళ ఇక్కడ కనిపిస్తున్నాడు మనకి. అది నిత్యాయ అంటే ఎప్పుడూ ఆయనే ఉంటాడు తప్ప ఇంకో సంవత్సరం వీరు, ఈ సంవత్సరం ఈ మంత్రి, ఈ సంవత్సరం ఆ మంత్రి అలా ఉండదు, అంతా ఒక్కరే ఆయనే. అంచేత ఆ అర్థాన్ని జాగ్రత్తగా ఒకసారి బుద్ధిలో ఉంచుకుని ఆ శ్లోకాన్ని చదువుకుంటూ పెడుతూ ఉంటే ఎంత బాగుంటుంది. అలా ఆలోచించుకుని చూసుకోవాలి. ఇప్పుడు మీరు చదివినటువంటి పది శ్లోకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా అనేకమైన విశేషాలు ఉన్నాయి. పదకొండు నుంచి ఇరవై శ్లోకాల వరకు మీరు చదివితే దాంట్లోనూ దీంట్లోనూ ఉన్న విశేషాల్ని అక్కడక్కడ అనుకుంటూ పెడదాం. ఎందుకు అంటే ఆ చదువుకున్న భాగంలో ఇంతింత గొప్ప రహస్యాలన్నీ దాగి ఉన్నాయా అని అది చదువుకుంటున్నప్పుడల్లా అవి మనకి స్ఫురణకి రావాలి. అలా చేస్తే గట్టి పడుతుంది మనం చదివేది. శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం ఏమిటో మనకి తెలుస్తుంది.
అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః అమృతః శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః సర్వగ సర్వవిద్భానుః విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః లోకాధ్యక్షః సురాధ్యక్షో ధర్మాధ్యక్షః కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహః చతుర్దంశశ్చతుర్భుజః భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః ఉపేంద్రో వామనః ప్రాంసుః అమోఘః శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహः సర్గో ధృతాత్మా నియమో యమః వేద్యో వైద్యः సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాదృదృక్ మహేశ్వాసో మహీభర్త శ్రీనివాసः సతాంగతిః అనిరుద్ధः సురానందో గోవిందో గోవిదాం పతిః.
వృషకర్మ ఓ నామం ఉందిగా.
వృష అంటే వర్షతీతి వృష, కోరికలన్నింటినీ అలా వర్షించేవారెవరో ఆయన వృషుడు. వృషకర్మ, అలా కోరికల్ని ఇచ్చేయడమే తన లక్షణంగా కలిగిన మహానుభావుడు అని అర్థం. ఇక్కడ ముఖ్యమైన విశేషం మనం అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఏడు కొండలు ఎక్కుతూ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిపోతాం మనం. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్య. మొట్టమొదటిది అది వృషభ అద్రిని ఎక్కుతూ ఉంటే మనం ఆ ఊళ్ళో పుట్టాం కదా, ఏవైనా మంచి పనులు కలిసి చేస్తే బాగుంటుందేమో, చక్కగా ఏదైనా మనకున్న గాన విద్యతో పది మందికి మంచి సంగీతాన్ని వినిపిద్దామా, లేకపోతే ఊళ్ళో మంచి సత్రాన్ని కట్టించి అన్న ఆ సంతర్పణని చేయిద్దామా. వృషభం అంటే ఎద్దు, వృషము అంటే ఇదిగో వారి కోరికల్ని వర్షించేది. వృషభ అద్రి ఎక్కుతున్నాం మనం. మన దగ్గర ఉండేటటువంటి పైసా నాణ్యం దగ్గర నుండి ఐదు వందల రూపాయల కాగితం వరకు జాగ్రత్తగా చూస్తే అశోక చక్రంకి ఇటుపక్క అటుపక్క రెండు కనిపిస్తాయి. ఓ పక్క ఎద్దు, ఓ పక్క గుర్రం. గుర్రం శక్తికి సంకేతం, ఎద్దు ధర్మానికి సంకేతం. ఓ ఐదు వందల రూపాయలకి యజమానైన వ్యక్తి ఈ శక్తిని ఎద్దులా ఉపయోగించు, అంటే ధర్మానికి ఉపయోగించి సంపాదించు, అధర్మంగా సంపాదించు. విన్నారా? అంచేత వృషభ అద్రిని ఎక్కేటటువంటి సందర్భంలో చాలా చక్కగా నాకుందిగా గానం చేయగలిగిన కంఠం, దీన్ని భగవంతుడు కల్పిద్దాం. మన ఊళ్ళో మంచి సత్రాన్ని కట్టి అన్న సంతర్పణానికి విరాళాలు సేకరించి చక్కగా చేద్దాం. ఆ మంచి ఆలోచనలు కలుగుతాయి. ఈవేళ ఎందరెందరో ఆ దేవదేవుని సన్నిధికి వెళుతూ మంచి పనుల్ని చేస్తున్నారు, చేశారు, ఇంకా చెయ్యాలని అనుకుంటున్నారు అంటే కారణం వృషభ అద్రి ఎక్కేటప్పుడు కలిగే ఆలోచనలే. రెండవది వృష అద్రి. వృష అద్రి కోరికల్ని వర్షించేది. శరీరం నిండుగా ఉండే త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వా గ్రహణాలు ఐదు ఉన్నాయి కదా, ఆ శరీరంతో ఏం చేద్దాం? దైవానికి ప్రదక్షిణని చేద్దాం, కోరికల్ని వర్షింపజేసుకోవడం కోసం. చక్షు కళ్ళతో దైవానికి సంబంధించిన అనేకమైన భంగిమల్లో ఎక్కడెక్కడైతే చిత్రాలు ఉన్నాయో కొండ మీద అవన్నీ చూద్దాం. శ్రోతృ దైవానికి సంబంధించిన ఎందరెందరు ఎందరెందరు మహావిద్వాంసులు వేదాన్ని పఠించి అలా గానం చేస్తున్నారో, అలాగే అమోఘమైన సంగీత నాదాన్ని వినిపిస్తున్నారో, భజనల్ని చేస్తున్నారో వాటన్నిటినీ విందాం శ్రోతృ.
జిహ్వా, వాళ్ళందరూ పాడుతూ ఉంటే వినడం కాదు, నేను పాడతానని చెప్పి మనకొచ్చిన గొంతుతో మనం మనకి తోచిన విధంగా చేయడం, కోరికల్ని వర్షింపజేసుకోవడం కోసం. ఘ్రాణ, ప్రాణాయామం మొదలైనటువంటి వాటిని చేసి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని అదుపు చేస్తూ పరమేశ్వర దర్శనానికి వెళ్ళడం, కోరికల్ని వర్షింపజేసుకోవడం కోసం. అది వృష అద్రిని ఎక్కేటప్పుడు కలిగే ఆలోచన. అంచేతనే అక్కడ దాకా మౌనంగా ఉన్నవాడు ఒక్కసారి గోవిందా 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 అంటూ విపరీతంగా అలా చేస్తాడు. తనకు వచ్చిన శ్లోకాలు, పద్యాలు, పాటల్లో, కీర్తనలో చదివేస్తుంటాడు. అది వృషాద్రి ఎక్కేటప్పుడు కలిగేటటువంటి ఇది. అంజన అద్రి అని ఒకటి ఉంది. అంజనం అంటే కాటుక. ఒకప్పటి రోజుల్లో ఇలా ఏదైనా మా ఇంట్లో ఇది పోయిందండి అని అడిగితే చేతిలో కాటుకను రాసుకుని పద్దెనిమిది ఏళ్ల పిల్లయ్య అక్కడి నుంచి వచ్చింది, వచ్చి పట్టుకెళ్ళింది, ఫలానా ఇంట్లో పెట్టింది, ఆరు రోజుల తర్వాత తెస్తుంది అని చెప్పేవారు. ఆ శక్తి వాళ్ళకు ఉండేది. ఈ అంజనాన్ని చెరిపేస్తే అరచెయ్యే మళ్ళీ. ఇక్కడి నుంచి పెడుతుంటాడు వాడు. ఆ వెళ్ళేటటువంటి వాడు, నేను ఇంత హోదా కలిగిన వాడిని, ఇంత డబ్బున్నవాడిని, ఇంత అధికారిని, ఇంత అధికారం ఉన్నవాడిని, అది ఇది ఇది అది. అక్కడికి వెడితే నువ్వేమీ కాదు, ఇక్కడ మాత్రమే నువ్వు. ఆ అభిప్రాయంతో మనం కొండను ఎక్కాలి. అంజనాద్రి. గరుడాద్రి ఇది ఇంకా గొప్పది. అంచేతనే గరుడోత్సవాన్ని అంత గొప్పగా చేస్తారు. చుక్క అమృతం తాగితే అనుకున్నాం మనం, ఏ విధమైన మృతి లేనటువంటి వాళ్ళం అయిపోతాం. అటువంటిది అమృత భాండాన్ని తెస్తూ ఏమాత్రము దాని మీద ఆసక్తి లేకుండా, ఇష్టం లేకుండా తెచ్చాడు అని అనుకున్నాం కదా. అక్కడి నుంచి ఇంకో మాట ఉంది. మహావిష్ణువే ఆశ్చర్యపడిపోయి, ఎంత గొప్పవాడివి నువ్వు, నీకేదైనా వరం ఇస్తాను కోరుకో, నీకు వాహనంగా ఉంటాను అన్నాడు. ఎవరైనా అలా అంటారా? నీకు వాహనంగా ఉంటాను అనేది కోరిక. అప్పుడు ఆయన ఏమన్నాడు, వాహనంగా ఉంటే ఉండు, కానీ నేను నా రథం మీద జెండాగా నిన్ను పెట్టుకుంటాను అన్నాడు. అంచేతనే గరుడ ధ్వజ. నేను తలంచి ఉంటానంటే కాదు, రథం పైన ఉండు. అంత గొప్పవాడైనటువంటి గరుడు మనం కొండకి ఎక్కబోతున్నటువంటి చోట ఇలా నమస్కారాన్ని చేస్తూ ఏ విధమైన అహంకారము లేకుండా కనిపిస్తాడు అంటే మనం నేర్చుకోవాల్సింది ఎంత? చిన్న పది రూపాయలు ఉంటే అంత ఎత్తు ఎగిరిపోతామే. మహావిష్ణువు అంతటి వాడు వరాన్ని కోరుకో అనడమే కాకుండా మహావిష్ణువుకే ఆ రథం మీద పై స్థాయిలో ఉన్నటువంటి గరుడు వచ్చావా కొండకి, దైవాన్ని దర్శించుకో అని నిరహంకారిగా ఉండి నమస్కరిస్తూ కనిపిస్తాడు. ఎందుకంటే కావాల్సిందేమిటి? గరుడాద్రి. ఆ తర్వాత వచ్చేటటువంటిది నారాయణాద్రి. ఎంత ఆశ్చర్యము నారాయణాద్రి.
నువ్వు నేను నారాయణ స్వరూపులం, నేనే నారాయణ, నేనే నారాయణ, నీకు నాకు ఏ విధమైనటువంటి భేదము లేదు అనే స్థాయికి వెళ్ళినప్పుడు వచ్చేది నారాయణాద్రి. ఆ నామాలను పెట్టుకోవడం, ఆయనల్లా అందరినీ సరైనటువంటి అనుకంపా దృష్టితో చూస్తూ ఉండడం, తనకొచ్చిన ప్రసాదాన్ని పది మందికి పంచాలనే ఆలోచనకి రావడం, ఇవన్నీ. ఇక్కడ మనం మామూలుగా వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, ఇన్ని పర్వతాలుంటే వెంకటాద్రి గొప్పదా? ఎందుకని? చాలా గొప్ప మాట. ఏ ఇన్ని పర్వతాలు కాదా? ఇదేరా అక్కడ విశేషం ఉంది. పురంధరుడనేటటువంటి వాడు ఉండేవాడు బ్రాహ్మణుడు, బ్రహ్మాండమైన వేద పండితుడు. తన విద్య తనతో ఆగిపోకూడదని ఆలోచించి తన పుత్రుడైనటువంటి మాధవుడనేవాడికి అమోఘంగా అదే వేద విద్యని కడుపులో నుండి ఇస్తారంటారే అట్లా మొత్తం విద్యని వాళ్ళలో పెట్టాడు, ప్రవేశపెట్టాడు. చాలా గొప్ప పేరు సంపాదించాడు పుత్రుడు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలనే ఆలోచనతో చంద్రలేఖ అనేటటువంటి అమ్మాయిని సంప్రదాయబద్ధమైన కుటుంబం నుంచి తెచ్చి వివాహం చేశాడు. చాలా అన్యోన్యంగా ఉండేవారు. కొండ మీద విహరించడం, కొండ కింద విహరించడం ఇలా చేస్తూ ఉంటే అతని పూర్వ పాప కర్మ అనుగుణంగా మాలిని అనేటటువంటి ఒక ఆమె కిందికి దొరికింది. ఆమె వల్ల పడ్డాడు. భార్యని మెల్లగా దూరం చేశాడు. భయంకరమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోయి మద్య మాంస ఆసక్తుడై మొత్తం నాశనం అయిపోయాడు. మొత్తం భార్య వెళ్ళిపోయింది, తల్లిదండ్రులు వెలివేశారు, అత్తమామలు ఇతన్ని చేత్కరించుకుని అసలు వాడు మా ముఖాన్ని చూడడానికి వీల్లేదన్నారు. అయిపోయింది. కొంతకాలం అయిన తర్వాత అగ్ని చట చట ధ్వనులతో విపరీతంగా వచ్చి తన్ని దహించి వేసింది. దహించి వేశాక అప్పుడు ప్రాయశ్చిత్తాన్ని పొందాడు. ఎంత తప్పు చేశాను నేను, ఇప్పుడు నేను భార్యని చూడలేను, అత్తమామల ఇంటికి పోలేను, తల్లిదండ్రుల్ని దర్శించలేను అని తాను తెలిసి చేసినటువంటి తప్పుకి విపరీతమైన పశ్చాత్తాపాన్ని పొందాడు. వెంకట అద్రి మీద జరిగింది ఇదంతా కూడా. కాబట్టి మనం కూడా తెలిసి కొన్ని తప్పులు చేస్తాం. మేము ఆ అమ్మాయిని కోడలుగా తెచ్చుకుందాం అనుకుంటున్నాం, మా అమ్మాయినా అని ఏదో చెప్తాడు వీడు. నిజమో కాదో వీడికి తెలియదు, చెప్పేశాడు, సంబంధం చెడిపోయింది. అదిగో అవి తెలిసి చేసిన పాపాలు. కొన్ని తెలియక కొన్ని పాపాలు చేస్తాం. ఈ తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ తెలిసి చేసినటువంటి వాటికి ప్రాయశ్చిత్తం, తెలియక చేసినటువంటి ఆ పాపాలకి పరమేశ్వర ఆరాధనం చేస్తే తొలగిపోతుంది. అలా తొలగించిన పురంధరుడు అనేటటువంటి ఆయన పుత్రుడైన మాధవుడి విషయంలో జరిగిన పొరపాటు ఏదైతే ఉందో, ఆ మాధవుడు గ్రహించిన విధానం ఏదుందో ఆ పాపాలు తొలగింపబడ్డటువంటి ప్రదేశం ఇది కాబట్టి వెంకటాద్రి. అంచేత అంత గొప్పదైంది ఇది. వెంకటాద్రికి తల అనుకోవాలి. చిట్ట చివరి మాట శేషాద్రి అనేది. శేషం అనే మాటకి సంబంధం అని అర్థం. వెంకటేశ్వర స్వామి, నీకు నాకు ఏదో సంబంధం ఉంది. నువ్వు భగవంతుడివి, నేను భగవంతుని సేవించే భాగవతుణ్ణి. అలా ఉంది కాబట్టే ఇదే ఊళ్ళో ఉంటున్నా ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి మాత్రమే దర్శనానికి వస్తున్నా. ఇప్పుడు రోజు రప్పిస్తున్నావే, ఇది శేషాద్రి, నీకు నాకు సంబంధాన్ని కుదిర్చావయ్యా అని. పరమేశ్వరుని ఆయన ఆజ్ఞ లేకపోతే దర్శనాన్ని ఎప్పుడూ చేయలేము, పక్కన్నవాడు కూడా చేయలేడు. అది శేషాద్రి అంటే శేష సంబంధం. ఇలా అనుకుంటూ పర్వతాల్ని కానీ మనం అధిరోహించినట్లయితే ఎంత బాగుంటుంది. ఇందాక వృషకర్మ అనే దాంట్లో వర్షించేది కోరికల్ని అనేదాన్ని అలా పర్వతాలకి అన్వయించుకుని చూసుకోవాలని పెద్దలు చెప్పినటువంటి మాట వెంకట అచల మహాత్మ్యము ద్వారా వివరింపబడ్డటువంటి విశేషాలు ఇవన్నీ కూడా. మనం ఎంత దూరం అలా వెళ్ళిపోతూ ఉంటే అలా వెళ్ళిపోయేలా చేస్తుంది vishnu sahasranamam. అంచేత విష్ణు సహస్రనామ మాధుర్యాన్ని అనుక్షణం అలా క్రోలుతూ ఉండాలి. చెరుగ్గడ్ని ఎంత అలా నొక్కుతూ ఉంటే అంత రసము వచ్చినట్టుగా మధురతతో కూడినటువంటి ద్రవం వచ్చినట్టుగా అవుతుంది. చాలా చక్కగా చదివారు. చూశారు కదండి ఐదవ భాగాన్ని. చదివిందే చదువుతున్నారు, చదివిందే చదివిస్తున్నారు, చదివిన దాంట్లోనే విశేషాలు చెప్తున్నారు. ఇంకా మిగిలినవి ఎప్పుడవుతాయి, అసలు నూట ఎనిమిది శ్లోకాలు అవుతాయా అని అనుకోవద్దు. దేంట్లో ఎంత రహస్యం దాగుందో అది తెలుసుకుంటూ వెడుతున్నాం తప్ప ఊరికే పారాయణం మాత్రం చేసేయడం లేదు. దయచేసి ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎంత ఎంత తవ్వితే అంతంత లోతుగాను భూమి అలా వెళ్ళిపోతుంది. ఇసుక నేల వస్తుంది, రాతి నేల వస్తుంది, ఇంకా ఎర్ర నేల వస్తుంది, నీరు వస్తుంది, ఇంకా రుచికరమైన నీరు వస్తుంది. అలా లోలోతుకి వెళ్ళినప్పుడల్లా విశేషాలు వచ్చినట్లుగా అనేకమైన విశేషాల పుట్ట శ్రీ విష్ణు సహస్రనామం. ఆ మాధుర్యాన్ని మళ్ళీ ఆరవ భాగంలో కోలుదాం. ఓం నమో వెంకటేశాయ.